ప్రశాంత్ ఇంటికి వచ్చి సీరియస్గా ఇలా అంటూ ఉంటాడు, నేను మారిపోయాను, నన్ను క్షమించండి నేను చేసిన దానికి అని అంటూ వాళ్ళ అమ్మ నాన్న కాళ్ళ మీద పడతాడు. అప్పుడు ప్రశాంత్ వాళ్ళ నాన్న సీరియస్గా ఇలా అంటాడు, నిన్ను క్షమించటమా, నువ్వు ఇంట్లో కూడా అడుగు పెట్టడానికి వీల్లేదు, పోరా వెళ్ళిపోరా వెళ్ళిపో అని అంటూ తిడుతూ ఉంటాడు. అప్పుడు ప్రశాంత్ ఇలా అంటాడు, నేను నిజంగా మారిపోయాను నాన్న, నన్ను క్షమించండి అని అంటూ నన్ను ఇంట్లోకి రానివ్వండి అని అంటూ బ్రతిమలాడుతూ ఉంటే ప్రమీల అంటుంది, నిజంగా మారిపోయాడేమోనండి, ఇంట్లోకి రానివ్వండి అని అంటే వీడిని నమ్మటానికి లేదు, వీడిని అస్సలు అస్సలు నమ్మను నేను అని అంటూ ఉంటే ఇక ప్లీజ్ నాన్న నిజంగా మారిపోయానని చాలా బ్రతిమలాడుకుంటాడు. ఆ తర్వాత డైనింగ్ టేబుల్ దగ్గర కూర్చొని తింటూ ఉంటాడు. అప్పుడే శౌర్య రామలక్ష్మి ఇద్దరు వస్తారు. సడన్గా శౌర్యని రామలక్ష్మిని చూడగానే ప్రశాంత్ చాలా కోపంగా చూస్తూ ఉంటాడు. వాళ్ళిద్దరిని కోపంగా చూస్తూ ఇంకా అలాగా నవ్వినట్టుగా చూస్తాడు. వాళ్ళిద్దరూ ప్రశాంత్ని చూసి షాక్ అవుతారు. అప్పుడు వాళ్ళ దగ్గరికి పరిగెత్తుకొని వది కాళ్ళ మీద పడి, దేవత లాంటి వదిన, అన్నయ్య మీద నేను నిందలు వేశాను, బాధలు పెట్టాను, నన్ను క్షమించండి అన్నయ్య, క్షమించు వదిన అని అంటూ రిక్వెస్ట్ చేస్తూ ఉంటాడు. నిన్న ఎలా నమ్మటం నిన్ను అని శౌర్య సీరియస్గా అంటాడు. నేను అదే చెప్తున్నాను రా, వీడిని నమ్మటానికి లేదు అని అని అంటూ ఉంటే ఇంకా అప్పుడు చాలా బ్రతిమలాడతాడు వాళ్ళని కూడా. రామలక్ష్మి ఇలా అంటుంది, నన్ను శౌర్య ప్రశాంత్ అంటాడు, నన్ను క్రమశిక్షణతో నా నా బిహేవియర్ నచ్చి నన్ను బయటికి వదిలిపెట్టారు, నేను నిజంగా మారిపోయాను అన్నయ్య అని అంటే ఇంకా అప్పుడు శౌర్య వద్దు, నిన్ను నమ్మటానికి లేదు అంటే రామ అంటుంది, ఏం కాదండి నమ్మి తను మంచిగా మారిపోయాను అంటున్నాడు, శిక్ష కూడా అనుభవించాడు పోనీ అని అంటూ రామ అంటుంది. వాళ్ళిద్దరూ అందరూ కలిసిపోయినట్టుగా ఉంటారు. ప్రశాంత్ ఎలా బయటికి వచ్చాడు అనేది చూపిస్తారు. అస్మిత ప్రశాంత్ని బయటికి తీసుకొస్తుంది. నీ టార్గెట్ నా టార్గెట్, ఇద్దరి టార్గెట్ రామలక్ష్మిని, రామలక్ష్మిని వదిలిపెట్టకూడదు, రామలక్ష్మిని ఊరికే వదిలిపెట్టడం కరెక్ట్ కాదు, నిన్ను బయటికి తీసుకొచ్చాను, నా పగ తీర్చాలి నువ్వు అని ప్లాన్ చేస్తారు.